మాస్టర్ని ఈ యొక్క వీడియో రూపంలో మనం పరిచయం చేసుకుంటున్నాం. మరి ఈరోజు రూరల్ మాస్టర్ని పరిచయం చేయడానికి వాసు గారిని కోరుకుంటున్నాను.
Thank you madam. ప్రతిరోజు మన ఈ పత్రిజీ ధ్యాన మహాయాగం ద్వారా ఒక రూరల్ మాస్టర్ని మనం పరిచయం చేసుకుంటున్నాం. ఎంతో కష్టపడి నటరాజ్ కనీసం ఈ ధ్యాన మహాచక్రకి రూరల్ మాస్టర్స్ని ఒక పదిహేను మందిని మనకి అప్పచెప్పాడు. ప పదిహేను మందిలో ఈరోజు మనకి విజయనగరం గొట్లాం గ్రామంకి చెందిన రామకృష్ణరాజు గారు, ఇలాంటి ఎంతోమంది ఉన్నారండి. ఎంతోమంది రూరల్ మాస్టర్స్ ప్రతి పల్లెటూరులో ప్రతి గ్రామంలో ఉన్నారు. మరి వాళ్ళందరి తాలూకా అనుభవాలు, వాళ్ళ తాలూకా ఎక్స్పీరియన్స్ తాలూకా వాళ్ళు పడ్డ ఆ కష్టాన్ని ఈ పిఎంసి ద్వారా చూపించాలని విజయభాస్కర్ రెడ్డి గారి కోరిక. ఆ కోరికని నెరవేర్చడానికి నటరాజ్ బయలుదేరాడు. ఈరోజు మన ముందు ఈ గొప్ప గ్రేట్ మాస్టర్ ఇక్కడ నుంచున్నారు. ఆయన మాటల్లో ఈ పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఆయన తెలుసుకున్న సత్యాన్ని, ఆ ధర్మాన్ని ఆయన మాటల్లో తెలుసుకుందాం.
ముందుగా మన ప్రీతమ గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ పాదపద్మం నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని అపూర్వంగా డిజైన్ చేసిన హైదరాబాద్ ట్రస్ట్ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను రెండు వేల పన్నెండులో ధ్యానంకి వచ్చాను. వచ్చిన నుంచి ఒక సంవత్సరంలో మొత్తం ఆస్తి అంతా పోయి జీరోకి వచ్చాను. అంటే లాస్ట్లో ధ్యానంకి వచ్చాను నేను, అంత సమస్యలతో ఉన్నప్పుడు. పదమూడుకి వచ్చిన తర్వాత ఒక సంవత్సరం ధ్యానం చేసిన తర్వాత నాకు మొత్తం విషయం అవగాహనకు వచ్చింది. పత్రి సార్తో ఆయన శిష్యులందరితో ప్రయాణం చేశాను మూడేళ్ళు. అందరంటే నంద గారు, జీకే గారు, జగపతిరాజు గారు, కేశవరాజు గారు, జక్కారావు గారు, మొత్తం అందరూ తిరిగి విషయం అవగాహనకు వచ్చింది. ఇదంతా నాకు వచ్చిన అవగాహన ఏంటంటే ఇది నాటక రకమైన అర్థమైపోయింది నాకు. చేసింది చేస్తేనే వస్తుంది, ఇస్తే వస్తుందని చెప్పి ఆలోచన వచ్చింది. ఆ ప్రయాణంలో నేను రెండు వేల పదహారు నుంచి ప్రతి నెల మా ఇంటి దగ్గర క్లాస్ పెట్టాను. నెలకు ఒకసారి క్లాస్ పెట్టి రెండు వందల మంది భోజనం పెట్టాను. కానీ ఎప్పుడు కూడా నా దగ్గర డబ్బులు లేవు, లేకంటే ఈ పని నేను చేసుకొచ్చాను. రెండు వేల పంతొమ్మిదిలో ప్రకృతిలో ప్రోగ్రాం చేశాం. పత్రి సార్ అప్పుడు నాకు సేవాదళ ప్రెసిడెంట్ చేశారు. చేసినప్పుడు ఏం చెప్పారంటే, నువ్వు టెన్ స్టార్ భోజనం పెట్టని చెప్పి నాకు అక్కడ పిలిచి స్టేజ్ మీదకి, రాజు నువ్వు టెన్ స్టార్ భోజనం పెట్టు ప్రకృతిలో ప్రోగ్రాం చెప్పారు. నేను ఎస్తాను వెళ్ళిపోయాను అక్కడ నుంచి. వెళ్ళిన తర్వాత విజయనగరం మాస్టర్లు అందరూ ఎలాగొప్పుకొచ్చాను అని అడిగారు. నా గురువు ఏం చెప్పాడంటే ఎస్ అన్న మన ప్రతి మాటకి. ఆ ఎస్ అనడం వల్ల ఆ ప్రోగ్రాంకి బ్రహ్మాండం జరిగాం. అంటే పిఎస్ఎస్ఎంలో ఇంతవరకు భోజనం ఎవరు పెట్టలేదు. అలాగా పెట్టిన రోజు బిర్యానీ పెట్టకంటే బిర్యానీ మార్చి మరీ ఏడు రోజులు అద్భుతం చేసాం ప్రోగ్రాం. ఒక అరుణాచలంలో జగదీష్ స్వీట్లు పెట్టాడు. మేము ప్రకృతి వ్యాలీలో రోజుకు ఒక రకం టెన్ స్టార్ భోజనం పెట్టాం, సార్ నిర్ణయం. అదే ప్రయాణంలో ఈ కోతులకి ఆహారం మనుషులకు ఆహారం చేస్తూ ఐదేళ్ళు అద్భుతం నడుపుతున్నాను. సేవదలుగా చాలా అదృష్టంగా భావిస్తూ గురువు thank you, thank you, thank you.
చెప్దామా? తర్వాత ఏంటంటే రెండు వేల పదిహేడులో నందా గారు సారథ్యంలో పత్రి గారు అమెరికాలో ఉన్నప్పుడు గురు పౌర్ణమి ఉత్సవాలు చేసాం. అక్కడ ఈ గురు పౌర్ణమి ఉత్సవాలకి నూట ఎనిమిది గురువుల్ని సన్మానం చేశారు. ఎక్కడంటే తెలంగాణ, ఆంధ్ర మొత్తం ఎక్కడుంటే అక్కడ సీనియర్ మాస్టర్లను తెచ్చి సన్మానం చేశారు. ఋషి జాని అని ఇచ్చారు బిరుదు అందరికి సారు. అది నాకు నేను అనుకోకుండా వాసు గారు నేను ఆ ప్రోగ్రాం చేద్దామని సంకల్పం వచ్చింది నాకు. ఈ ప్రోగ్రాం భారీగా అంటే నా దగ్గర ఏమీ లేదు, వాసు గారు కూడా ఏమీ లేదు అని సత్యం నాకు కావాలి, ఎందుకంటే చేసేవాడు అయిన చేయించేవాడు ఆయన పత్రి గారు ఉన్నారు వెనకాల. వాసు గారి కెమెరా ఉంది, నేను పత్రి గారు ఉన్నారు, పైన శివుడు ఉన్నాడు. అంటే నాకు ఆహ్వానం ఏంటంటే చేసినవాడు చేయించినవాడు శివుడు, పత్రి గారు నాకు నమ్మకం. కాబట్టి నాకు ఇప్పుడు వరకు ఆ కారులో తిరుగుతున్నాను, కోతులకు ఆహారం వేస్తున్నా అంటే నా దగ్గర ఏమీ లేవు, కానీ బ్రహ్మాండం దొరుకుతుంది. Thank you, thank you. ఈ ప్రోగ్రామ్ చెప్తాను డీటెయిల్స్ తర్వాత.
గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం రామకృష్ణరాజు గారికి. రోజు వారంలో మూడు సార్లు ఎనభై కిలోమీటర్లు డ్రైవ్ చేసుకుంటూ అక్కడ వచ్చిన ఆ అరటిపళ్ళని వందలాది వేలాది వస్తున్న ఆ కోతులకి ఆహారంగా తీసుకెళ్తున్నారు రామకృష్ణరాజు గారు. ఆయన ఒక్కడగా మొదలై విజయనగరం సొసైటీని, విశాఖపట్నం సొసైటీని, శ్రీకాకుళం సొసైటీని కదిలించారు. విశాఖపట్నం, విజయనగరం జిల్లాలో విజయనగరం జిల్లాలో సేవాదళ కన్వీనర్గా ఆయన ఎన్నో సేవలు అందించారు. గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం ఆయనకి.